Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి breakfast recipe అండి. ఈ breakfast ని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. చాలా రుచిగా టేస్టీగా ఉంటాయి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే హెల్తీగా టేస్టీగా ఈ breakfast ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకే గోధుమ రవ్వ వేసుకోవాలి. నేను ఇక్కడ సన్నగా ఉన్న గోధుమ రవ్వ తీసుకున్నానండి. మీరు లావుగా ఉన్న గోధుమ రవ్వ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ గోధుమ రవ్వ ప్లేస్లో మీరు ఉప్మా రవ్వ కూడా వేసుకోవచ్చు. గోధుమ రవ్వని ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులో వాటర్ పోసి ఒక 2 సార్లు కడిగిన తర్వాత ఇందులో పెరుగు వేసుకోవాలి. హాఫ్ కప్ వరకు బాగా పులిసిన పెరుగు వేసుకోండి. ఈ breakfast లోకి కొంచెం పులిసిన పెరుగు అయితేనే చాలా బాగుంటుంది. పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో బాగా కలిపిన తర్వాత ఈ బౌల్పై మూత పెట్టి ఒక 10-15 నిమిషాల పాటు రవ్వని పెరుగులో నానబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పెద్ద సైజుగా ఉన్న ఒక బంగాళదుంపని తీసుకోవాలి. దాన్ని తొక్క తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని మిక్సీలోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సైజులో ఉన్న పచ్చిమిర్చిని ఒక 4 వేసుకున్నానండి. 4 కట్ చేసి వేసుకోవాలి. అర ఇంచు అల్లం ముక్కను వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. మనం పెరుగులో రవ్వ నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు పెరుగుతో సహా రవ్వను మొత్తం కూడా ఇలా మిక్సీలోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఇంకొన్ని వాటర్ని పోసి ఈ పిండి బ్యాటర్ వచ్చేసి మనకి లూజుగానే ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి బ్యాటర్ లూజ్గానే ఉండాలండి. మనం రవ్వ dosa కి అలాగే బియ్యం పిండి అట్లు వేసుకోవడానికి పిండిని ఏ విధంగా పల్చగా కలుపుకుంటామో ఆ విధంగా వచ్చేలాగా పల్చగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక dosa ప్యాన్ పెట్టుకొని 2 చుక్కల వరకు ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయతో రుద్దుకోవాలి. ఇలా ఉల్లిపాయతో రుద్ది మనం అట్లు వేసుకోవడం ద్వారా చాలా బాగా వస్తాయి. తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక గరిటె పిండిని ఇలా ప్యాన్ పైన వేసుకోవాలి. ఈ dosa వేసేటప్పుడు స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసినట్లయితే ఈ దోశలు చాలా బాగా వస్తాయి. వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత దాన్ని గరిటెతో రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. ఇలా రెండో వైపు తిరగ తిప్పేసిన తర్వాత రెండో వైపు కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత దీన్ని ఫోల్డ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఈ dosa వేసుకునే ప్రతిసారి కూడా 2 చుక్కల ఆయిల్ వేసి ఉల్లిపాయతో స్ప్రెడ్ చేసిన తర్వాత పిండిని బాగా కలుపుకొని ఒక గరిట పిండిని ఇలా dosa ప్యాన్ పైన వేసుకోవాలి. ఇవి వేసేటప్పుడు స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇలా dosa ప్యాన్ పైన వేసిన తర్వాత స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని dosa మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత దాన్ని మెల్లగా రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. రెండో వైపు కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా ఫ్రై అయిన తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. రెండో వైపు తిప్పిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఫోల్డ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే మాదిరిగా చేసుకోవాలి. అంత పిండిని ఇలా రెడీ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ గోధుమ రవ్వతో టేస్టీ dosa రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న వాటిని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. పల్లీ చట్నీతో అయితే చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ dosa కాంబినేషన్ అదిరిపోతుంది. చూసారు కదా ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. మీకు ఈ dosa రెసిపీ నచ్చిందా? లేట్ చేయకుండా వెంటనే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ dosa రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.